దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుని మరి వెళ్ళడం జరిగింది. దీంట్లో మా జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులైనటువంటి లోకేష్ గారు కూడా ఉన్నారు. అయితే ఆ కార్యక్రమాన్ని చేయమని పిలిపించిన దగ్గర నుంచి ప్రతి కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్ళి ఏదైతే గత 12 నెలలుగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం, మళ్ళీ వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ పార్టీకి తెలియజేయడం, ఈ విధంగా సుమారు 40 రోజులు 1,08,000 మంది కార్యకర్తలు ప్రతిరోజు కూడా పాల్గొని ఇంటింటికి వెళ్ళి ఏదైతే మేము ఇచ్చినటువంటి పాంప్లెట్ ఉందో ఆ పాంప్లెట్ని ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరిగింది. ఈరోజు ఒకసారి ఆ కార్యక్రమంలో ఎన్ని గడపలు, ఎన్ని ఇల్లులు టచ్ చేశారో అనేది కానీ ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే ఈరోజు మా యువ నాయకులు కేవలం ఇంటింటికి వెళ్ళారు, మన పాంప్లెట్ ఇచ్చారు అంటే తీసుకునే విధంగా కాదు. దాన్ని మేము టెక్నాలజీతో జోడించి ప్రతి ఇంటి దగ్గర కూడా ఆ జియో ట్యాగింగ్ వచ్చినట్టుగా ఆ డేటా అంతా కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని మరి ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. ఈ గడిచిన 40 రోజులుగా ప్రతిరోజు 1,00,000 మంది మరి తిరిగి ఈ రాష్ట్రంలో 1,20,000 ఇల్లుని, క్షమించాలి, 1,20,00,000 ఇల్లుని టచ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎగ్జాక్ట్గా ఫిగర్ చెప్పాలి అంటే 1,20,53,109 ఇల్లులు మరి ఈరోజు మా క్యాడర్ ఎంత వెళ్ళి ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని లో భాగంగా ఇన్ని ఇల్లులు టచ్ చేయడం జరిగిందని చెప్పేసి, ఇంటింటికి వెళ్ళడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అంటే రాష్ట్రంలో 1,50,00,000 ఇల్లులుంటే 1,20,00,000 ఇల్లులు మా క్యాడరు గడిచిన 40 రోజులుగా మరి ఇంటింటికి వెళ్ళి ఈ సుపరిపాలన తొలి అడుగులో పాంప్లెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే జాతీయ అధ్యక్షుల వారి యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే మా భవిష్యత్ నాయకుల యొక్క ఉద్దేశం, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏ విధంగా ఈ గడిచిన సంవత్సరంగా కాలంలో ఏ విధంగా ఎటువంటి లబ్ధి పొందారు, ఎటువంటి పాలనలో వాళ్ళు ఉన్నారు అనే విషయాలను తెలుసుకోవడానికి కోసం మరి క్యాడర్ని పంపించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మాకు నీరాజనం పట్టడం జరిగింది. మనిషి అంతా కూడా మా ఏం అందినా అందకపోయినా సరే పాలన మాత్రం ప్రశాంతంగా సాగుతుంది అనే మాట ప్రతి ఒక్కరి దగ్గర రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మా కేడర్ అందరూ కూడా చాలా ధైర్యంగా, ఎందుకంటే మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, ఏదైతే సూపర్ 6 ఉందో ఆ సూపర్ 6లో 70% వరకు కూడా మనం పూర్తి చేసుకున్నాం. రేపు ఉచిత బస్సు పెడితే ఆల్మోస్ట్ 90% పూర్తయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే మేము ఎంత ధైర్యంగా వెళ్ళగలిగామంటే, మీరు పెన్షన్ కానీ తీసుకుంటే ఒక్క మారుగా 1000 రూపాయలు పెంచడం జరిగింది. అదే కాకుండా 3 నెలల ఎరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖునే డబ్బులు అందేటట్టుగా చేస్తున్నాం. దానికి చాలా సంతృప్తిగా ప్రజలు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇంకా దాంట్లో ఇంకనూ కొంతమందికి ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ ఉంది, ఆ 6 స్టెప్ వెరిఫికేషన్ తీసి ఇస్తే బాగుంటుందని చెప్పి అడుగుతున్నారు. ఖచ్చితంగా వాటిని కూడా తీసుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా సంక్షేమాన్ని, అభివృద్ధిని అంటే మౌలిక వసతుల్ని రెండు కళ్ళుగా ఈరోజు పాలన సాగుతుంది. గత ప్రభుత్వం ఏదో సంక్షేమం చేసింది అని చెప్పి వెళ్ళారు, కానీ ఎక్కడ కూడా మౌలిక వసతులపైన దృష్టి సారించలేదు. ఎందుకంటే సంపద సృష్టించాలంటే మౌలిక వసతులు అవసరం. సంక్షేమం ఎంత అవసరమో మౌలిక వసతులు అంతే అవసరం. అలాగే సంక్షేమాన్ని మౌలిక వసతులపైన మన పెట్టుబడులు పెట్టాలి అంటే సంపద సృష్టించడం చాలా అవసరం. ఈరోజు ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచనతో అనేక దేశాలు వెళ్ళి ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చి మరి కంపెనీస్ వచ్చేటట్టుగా చేస్తున్నారని కూడా ప్రజలు చాలామంది చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది అన్న విషయం కూడా మేము సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం తెలుసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా గత పాలకులు చేసినటువంటి అరాచకాలు కూడా చాలా చెప్పారు. ఇంటింటికి వెళ్తే వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని అలాగే వారు ఏ విధంగా అరాచకాలు సాగించారో అవి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కొన్ని సందర్భాలు అయితే రాక్షస పాలన సాగింది. గడిచిన 5 సంవత్సరాలుగా ఒక రాక్షస పాలన సాగింది. ఎక్కడ కూడా ప్రశాంతత లేదు. ఏ మాట అయినా ఒకసారి వచ్చి బయటికి ఒక మాట మాట్లాడదామంటే ఏ కేసు పెడతారో తెలీదు, ఎవరు వచ్చి దాడి చేస్తారో తెలీదు, ఏ స్కీములు కట్ చేస్తారో కూడా తెలియదు అన్నట్టే అలా అనే భయాందోళనతో ఉండేవాళ్ళం అని చెప్పేసి ఈరోజు మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు ఏదైనా సరే స్వేచ్ఛగా మాట్లాడే ఒక హక్కు ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాం. ప్రజాస్వామ్యం, నిజమైనటువంటి ప్రజాస్వామ్యం.